ఆహారంగా ఔషధం మానవులలో ముక్కు మనస్సు మరియు ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది ఇరవై ఎనిమిది జూలై రెండు వేల ఇరవై నాలుగు డాక్టర్ జీకే నాగవేణి మరియు డాక్టర్ శంకర్ మానవులు పుట్టుకతోని సహమ సహజముగా ఉన్న నమ్మకం ప్రేమ ఆనందం అభినందించడానికి ధన్యవాదములు తెలుపడానికి కృతజ్ఞతలు తెలుపడానికి షరతులు లేని ప్రేమను ప్రదర్శించడానికి భూమికి వస్తున్నారు మరియు జీవితానికి అవసరమైన ధాన్యము వస్త్రములు పైకము పెట్రోలు అన్నిటినీ జీవనం గడపడానికి భూమికి వస్తున్నారు దీనికి కారణం భూమి ఒక పాఠశాల వంటిది ఇక్కడ జీవనాన్ని గడుపుతూ జీవితంలో పొందిన అనుభవం జ్ఞానముగా ఉపయోగించుకోవాలి మరియు తెలుసుకున్న అనుభవము జ్ఞానమును పది మంది ఉన్నతి కోసము అభినందించడానికి ధన్యవాదములు తెలుపడానికి కృతజ్ఞతలు తెలుపడానికి షరతులు లేని ప్రేమను ప్రదర్శించడానికి పంచడమే మానవుడి యొక్క అంతిమ లక్ష్యము దీనిని ఆత్మతత్వము అని కూడా అంటారు మానవుడు ఏ ఆహారమును భుజించుచున్నాడు ఆ ఆహారము భుజించడం వలన మనసు అటువంటి ఆహార జనిత భావోద్వేగములను ప్రదర్శించే గుణము మనసుకు సామర్థ్యమును కలిగి ఉంది సృష్టి నియమము ప్రకారము మానవులకు శుద్ధమైన శాకాహారము నిర్దేశించబడిన శరీరము రూపుకల్పన చేయబడినది శాకాహారము అనగా మొక్కలు చెట్లు వాటి సంబంధమైన ఆహారమును తీసుకోవడం శుద్ధమైన శాకాహారం అంటే ఉల్లి వెల్లుల్లి అల్లం మరియు పచ్చిమిర్చి అనేటువంటి ఔషధములు లేకుండా ఆహారమును తీసుకోవడమే శుద్ధమైన శాకాహారము అని అంటారు మానవుడు ఎప్పుడైతే శుద్ధమైన శాకాహారము ముప్పై రోజులు భుజించడం వలన సంపూర్ణ ఆరోగ్యమును పొందుతారు ఎప్పుడైతే మానవులు సహజమైన జీవితమును గడుపుతారో వారు సంపూర్ణ ఆరోగ్యముతో జీవనం గడపడానికి మానవ శరీరము ఎంతో సహకరిస్తుంది అందుకు మనము సృష్టికి ధన్యవాదములు కృతజ్ఞతలు తెలుపుతూ ఉండవలను ఆహారములో శాకాహారము శుద్ధ శాకాహారము రెండు రకములు శాకాహారము అంటే ధాన్యములు కాయలు పళ్ళు బియ్యం పప్పు అలాగే ఉల్లి వెల్లుల్లి అల్లం పచ్చిమిర్చి మొదలైనవి కలిసి ఈ ఆహారమును తయారు చేస్తారు ఈ ఆహారము శాకాహారము భుజించడం వలన భావోద్వేగములు ఉపయోగించి వాటి ఫలితం వలన అనారోగ్యము పొందడానికి చాలా సహకరిస్తుంది శాకాహారములోని పచ్చిమిర్చి కోపమును ఉద్రేకమును కలుగచేయునది ఉల్లి తినడం వలన సోమరితనము అలవడుతుంది వెల్లుల్లి తినడము వలన అహంకారము పెరిగి అజ్ఞానముతోనే జీవించవలసి వస్తుంది ఎందుకంటే అహము సత్యాన్ని ఒప్పుకోనివ్వదు అలాగే అవసరమైన వాటిని అందుకోనివ్వదు మానవ ముక్కు సామర్థ్యము ఇరవై ఎనిమిది జూలై రెండు వేల ఇరవై నాలుగు మీరు ప్రతి ఒక్క లిల్లీ మల్లె పారిజాతం రోజ్ పువ్వులను తీసుకుంటే ప్రతి పువ్వు దాని సువాసనను వెదచల్లుతుంది మొదట మీకు చూస్తే మిగిలిన మల్లె పారిజాతం రోజ్ సువాసనను వెంటనే ముక్కు స్పర్శించలేదు తెలుసుకోవాలి మానవా నీవు మీకు అన్ని సువాసనలు మీ ముక్కు స్పర్శించగల సామర్థ్యము కలిగి ఉంది తెలుసుకోవాలి సువాసనను మీరు అనుభవించినప్పుడు మీరు మీ మనసు ఉల్లాసమును అనుభవము పొంది మనశ్శాంతి మరియు సంపూర్ణ ఆరోగ్యము పొందుతారు మానవా వెల్లుల్లి అల్లము మరియు పచ్చిమిరపకాయలను ఆహారముగా తీసుకోరాదు ఉల్లి వెల్లుల్లి అల్లము మరియు పచ్చిమిరపకాయలను ఆహారముగా తీసుకుంటే అశాంతి అనారోగ్యము మీరు పొందుతారు మీరు ప్రతి ఒక్క ఉల్లి వెల్లుల్లి అన్నము మరియు పచ్చిమిరపకాయలను తీసుకుంటే ప్రతిదీ దాని వాసనను వెదజల్లుతుంది వాటిని కత్తితో కోసినప్పుడు కానీ వాటిలో ఏ ఒక్క దానిని కత్తితో కోసినప్పుడు ఏ ఒక్క దాని నుండి ఏ రసము రాదు కారణము వాటిలో రసము లేదు అంతే మరి తెలుసుకోవాలి మానవ మొదట మీరు వెల్లుల్లిని కత్తితో కోసినప్పుడు వాసన చూస్తే మిగిలిన ఉల్లి అల్లము మరియు పచ్చిమిరపకాయల వాసనను వెంటనే ముక్కు స్పర్శించలేదు తెలుసుకోవాలి మానవా నీవు రెండవ రోజు మీరు వెల్లుల్లిని అల్లము ఉల్లి కత్తితో కోయకుండా ఉంటే మీకు అన్ని సువాసనలు మీ స్పర్శించగల ఉంది తెలుసుకోవాలి నీవు మీరు స్పర్శించుకోవాలివును కత్తితో కోసినప్పుడు వాసన చూస్తే మిగిలిన ఉల్లి వెల్లుల్లి మరియు పచ్చిమిరపకాయల వాసనను వెంటనే ముక్కు స్పర్శించలేదు తెలుసుకోవాలి మానవా నీవు మీరు ఉల్లిని కత్తితో కోసినప్పుడు వాసన చూస్తే మిగిలిన వెల్లుల్లి అల్లము మరియు పచ్చిమిరపకాయల వాసనను వెంటనే ముక్కు స్పర్శించలేదు తెలుసుకోవాలి మానవా నీవు మీరు ఉల్లి వెల్లుల్లి అల్లముని కత్తితో కోసినప్పుడు మీ చుట్టూ ఉన్న గాలిలోని ఇరవై ఒక్క శాతము ఆక్సిజను ఇరవై పాయింట్ ఐదు శాతముకు పడిపోవడం వలన మనసు సరి ఆలోచనలను చేయలేదు అశాంతికి అనర్థము మరియు అనారోగ్యము కారణము మానవ తెలుసుకోవాలి నీవు మీ ఒక్క దుర్వాసనతో మూసుకుపోయిందని మీరు గమనించినట్లయితే మీరు ఎటువంటి అడ్డంకులు లేకుండా ఖాళీగా ఉండే ఓపెన్ స్పేస్ కి వెళ్ళి మూడు సార్లు లోతుగా ఊపిరి పీల్చుకోండి ఇప్పుడు మీ నోస్ స్మెల్ డిటెక్టర్లు పునరుద్ధరింపబడతాయి మరియు మళ్ళీ వాసన చూడడానికి సిద్ధంగా ఉంటాయి అది మానవుడు మానవ భావోద్వేగాలను సృష్టించడానికి రసాయనాలు ఉపయోగించే చోట ఉంది వెల్లుల్లి మరియు అల్లం తినడం ద్వారా దాని గట్ లక్షణాలు మారుతాయి దాని అర్థం ఏమిటి ఒక వ్యక్తి మరొక వ్యక్తిపై కోపాన్ని ప్రదర్శించే చోట సహనాన్ని ప్రదర్శించారు అలాగే వ్యక్తి ప్రవర్తించే చోట ద్వేషంగా ప్రవర్తిస్తాడు మరియు దానికి విరుద్ధంగా ప్రవర్తిస్తాడు అంతే మరి అందువలన ఆనందమయ జీవనము కావాలి ఉల్లి వెల్లుల్లి అల్లము మానవులకు అవసరమైనప్పుడు ఔషధములుగా తీసుకోవాలి అంతేకాని రోజూ తినడం వలన ఆస్పత్రికి వెళ్ళవలసి వస్తుంది అల్లము మానవులు తినడము మాని వేయడము వలన ఆస్పత్రికి వెళ్ళవలసిన పనే లేదు మీ మిగిలిన జీవితములో మేము మీకు అవగాహన చేశాము అంతే మీకు ఏది కావాలో మీరు దాని ఫలమును పొందుతారు దాని అర్థం ఏమిటి మీరు ఉల్లి వెల్లుల్లి అల్లము మానవులు తినడము వలన ఆస్పత్రికి మాత్రమే వెళ్ళవలసి వస్తుంది మీరు కష్టపడి సంపాదించిన డబ్బు డాక్టరుకు ఇవ్వండి మీకు స్వస్థత రాదు ఎందుకంటే అనారోగ్యమునే పొందుతారు తెలుసుకో మానవా నీవు ఈ వీడియోను రూపొందించడానికి అవకాశం ఇచ్చినందుకు మేము విశ్వమునకు ధన్యవాదములు తెలియచేస్తాము ఈ వీడియోను వీక్షించిన అర్థం చేసుకున్న మరియు ఈ వీడియోను మానవులందరికీ షేర్ చేసిన వారందరికీ మేము ధన్యవాదములు తెలియచేస్తున్నాము మనమందరము విశ్వానికి కృతజ్ఞతలను తెలుపుతాము